సరేనా?
హ్మ్.
సో నిన్న మనకి Vizag లో మీటింగ్ జరిగింది కదా, వాళ్ళకి యువగళం యువగళం మీటింగ్.
ఆ!
అక్కడ Jagan వాలంటీర్ వల్ల మహిళల వల్ల మహిళలను కిడ్నాప్ చేస్తున్నారు అంటున్నారు. అది ఎంత మటుకు నిజం అంటారు?
అదెల్లా అబద్ధం.
అంటే మరి మరోసారి pawan kalyan గారు అన్నారు కదా,
pawan kalyan మనకి తిక్కలేసింది అంటున్నాడు.
తిట్టేసింది అంటున్నారు.
<laughs>
మరి pawan kalyan సభలో CM Jagan CM Jagan గారిని తిట్టారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
పవన్ తిట్టినా?
pawan kalyan తిట్టారు కదా Jagan గారిని, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అవులే. వానికి తిక్కలేసి ఎట్టంటే అట్ట మాట్లాడుతున్నాడు. తెలంగాణలో పెట్టుకొని ఏం గెలిచినాడు? బర్రె లెక్కమైంది కానీ ఓట్లు రాలే.
సో యువగళం నవశకం లోకేష్ బాబు CM Jagan గారిని తిట్టారు, ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు, దానిపై మీ అభిప్రాయం ఏంటి? అంటే ఆయన ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు Jagan గారిని.
మామూలే అంటుంటారు, వాళ్ళదేముంది.
మా వాళ్ళే అంటుంటారు.
<laughs>
ఓకే. TDP Janasena కలిసాయి, ఇంక వైసీపీ దబిడి దిబిడి అంటున్నారు.
ఏం ఎన్ని కలిసినా ఏం రావు.
ఎందుకని అంత నమ్మకం?
వచ్చేదే Jagan.
మరి జరగబోయే Jagan అహంకారానికి ప్రజలకు ఆత్మగౌరవానికి మధ్య యుద్ధం అంటున్నారు కదా,
ఏం యుద్ధం ఉండదు. వన్ సైడే.
వన్ సైడే. మరి Jagan అహంకారానికి నూట యాభై ఒక్క అడుగులు గుంత తీసి పాతి పెడతానంటూ ఘటన వ్యాఖ్యలు చేశారు కదా,
ఆ! మామూలే అంటుంటారు. Jagan కి ఏం చేయలేరు వాళ్ళన్నీ.
నూట యాభై ఒక్క అడుగులు గుంతలు తీసి పాతి పెడతాను Jagan గారిని
ఆ! వాళ్ళే పోతారు ఆ గుంతలోకి.
అల్లే పోతారు గుంతకి. ఓకే, మీకు మళ్ళీ Jagan గెలుస్తారా?
గెలుస్తారు.
నమస్తే. మన తర్వాత సీఎం ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నమస్తే.
పైన సీఎం ముఖ్యమంత్రి
ముఖ్యమంత్రి ఏం ఎవరని చెప్పాలా?
నీకు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మేము Jagan కి ఇస్తాం.
Jagan కే వేస్తావు. ఎందుకనమ్మా?
మాకు పింఛన్ ఇచ్చినాడు, పద్దెనిమిది వేలు లెక్క ఇచ్చినాడు, ఇస్తాం.
మంచిగా ఇస్తున్నారు పథకాలు, ఇంటికి వచ్చేస్తున్నారు లేకపోతే అక్కడికి తెచ్చుకుంటున్నారా?
ఇంటికి వస్తున్నాయి.
ఇంటికి వచ్చేస్తున్నారు. Chandrababu ఉన్నప్పుడు ఎలా ఇచ్చేవాళ్ళు పింఛను నీకు? Chandrababu ఉన్నప్పుడు ఎలా ఇచ్చేవాళ్ళు పింఛను నీకు?
ఇప్పుడే వచ్చినాయి నాకు నాలుగు.
నీకు Jagan వచ్చిన తర్వాత వచ్చింది పింఛను, అంతకుముందు లేదు. మళ్ళీ చంద్ర Chandrababu pawan kalyan కలిసి Jagan ఓడిస్తా ఉంటున్నారు, మరి ఓడియగలరు వాళ్ళు?
దానికల్లా మనం ఏం చెప్తాము?
ఓడియగలరమ్మా వాళ్ళు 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 ఓడియగలరు అంటున్నారు.
ఏంది అంటే ఓడిస్తారో ఓడియరో మనకేం తెలుస్తుంది? ఎలా మే మేము వేస్తాం అంటున్నాం అంతే.
అంటే వాళ్ళతో చూసి అంటే వాళ్ళతో చూసి Jagan భయపడుతున్నారంట, Jagan భయపడుతున్నారంట కదా.
వేస్తారా వేయరని మేము వేస్తాము.
మీరు వేస్తారు. మరి Chandrababu అంటున్నాడు ఇంకా నేను మంచి పథకాలు ఇస్తా అంటున్నాడు కదా.
ఏమో వేసినప్పుడు కదా మాకు వేసినాడు కాబట్టి మేము వేస్తాం అభిమానంగా అంటున్నాం అంతే.
ఆయన నా నమ్మండి ఇంకా గ్యాస్ ఫ్రీ అంటున్నాడు సంవత్సరం.
మాకేం అవసరం లేదు గ్యాసులు గీసులు ఏం ఫ్రీ వద్దు మాకు.
ఏం వద్దు మీకు, మీకు Jagan వస్తేనే బాగుండేది.
మేము Jagan వేస్తాం.
ఎందుకు అంత నమ్మకం Jagan అంటే మీకు?
ఇంకా నమ్మకమే, ఇంకా నమ్మకం. ఎందుకంటే
సో నీకు మళ్ళీ Jagan గెలవాలని ఉంది. ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తారా?
ఎత్తాము. గెలుస్తాడు, గెలుచకుండా ఎట్టుకుంటాడు, ఎత్తాము.
ఎవరు మీ ఎమ్మెల్యే?
నాని.
ఆళ్ళగడ్డ నాని. ఓకే అమ్మ. నమస్తే బాబాయ్, మరి నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
Jagan వస్తేనే బాగుంటుంది.
ఎందుకని?
వాడు
ఎందుకని బాబాయ్?
ఎందుకంటే నేలల్లో మునిగినట్లు కొనిలా దేశం అంతా కొని పాపం.
ఆ, ఆ,
వాడు కొన్నారా వీళ్ళు కొన్నారా?
ఆ.
అందుకే వాడు రావాలి.
Jagan ఏ రావాలా? మా Chandrababu ఈసారి నేనే వస్తా, పులివెందుల నేనే గెలుస్తా అన్నాడు కదా.
పులి అందరూ ఒక ఒక రాష్ట్రంలో కలిగితే సరిపోద్దా?
ఉమ్.
అన్నీ రావద్దా?
అంటే నూట డెబ్బై స్థానాలు గెలుస్తా, పులివెందుల కూడా నేనే గెలుస్తా అన్నాడు Chandrababu. ఉమ్.
అది అయ్యేది కాదులే.
ఆ. మా Jagan రౌడీ పార్టీ గుండా పార్టీ అంటున్నారు. ఉమ్.
మాకేం లేదబ్బా.
ఆ, మీకేం లేదు అలా. ఇక్కడ వాలంటీర్లు మంచిగా చేస్తున్నారు బాబాయ్? ఆ, లేదా ఒక వైసీపీ పార్టీలు ఇస్తున్నారు పథకాలు, లేదా అందరికి ఇస్తున్నారా?
ఆ పార్టీ అనిలే ఈ పార్టీ అనిలే, వాళ్ళు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు.
అందరికి అందరికి ఇస్తున్నారు. మరి ఎందుకని తీసుకుని కూడా ఎవరికి మాకేం ఇవ్వట్లు అంటున్నారు కదా? అపోజిట్ పార్టీలు తీసుకుని కూడా మాకేం ఇవ్వట్లు అంటున్నారు కదా.
వస్తుంది.
ఉమ్. ఓకే, మీకు మళ్ళీ చే- Jagan వస్తే బాగుండు. నమస్తే బాబాయ్, నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంది మనకి?
CM Jagan వస్తేనే మేలు.
ఎందుకని?
మనకి అన్ని పరికరాలు అన్నీ అందుబాటులో ఉన్నాయి.
ఆ, మరి Jagan rowdy party goonda party
అది rowdy party అయితే వాళ్ళని ఎవరినైనా భవిష్యత్తులో చంపుతారు, మనల్ని చంపుతారు ముసలోళ్ళని.
నంబర్గా.
అది
మరి Chandrababu pawan kalyan కలిసి వస్తున్నారు కదా.
కలిసి వస్తే వాళ్ళిద్దరు నువ్వు అన్నట్టు వాడు రేపు పొద్దున ఎవడు దోవ వాడు దవ్వుద్ది.
ఆ,
ఇద్దరు వాళ్ళకి పొత్తులు కుదరక ఎవడు దోవ వాడు దవ్వుద్ది.
ఆ.
దానికి మధ్యలో మనం ఏం చేస్తాం?
మరి pawan kalyan అన్నారు, మరి వైసీపీలను గొడ్డలిప్పి కొడతారు, రోడ్లు ఏమి తిప్పకూడదు అన్నాడు pawan kalyan అంటున్నాడు. వైసీపీలను గొడ్డలిప్పి కొడతారు, రోడ్లు ఏమి తిప్ప.
పడతాయి, నువ్వు అట్ట చేస్తున్నావేమో మాట్లాడదామంటే టీనేళ్ళే పడతాయి నీకు.
కొట్టేటోడు ఎవడు చెప్పలేడు. పడితే మళ్ళీ పడితే కానీ అవన్నీ గుడలి కొడతా అన్నాడు కొట్టలేడు. మేలకొండేటోడు దెంగేది ఏటు వాడు ఎచ్చల పూక చేసి
ఆ.
హలో,
ఆ, Chandrababu ఈ తాప ఇంకా మెరుగైన పథకాలు ఇస్తున్నాను గెలిపిండి అంటున్నాడు కదా.
ఆ?
మెరుగైన పథకాలంటే మన మూడు మూడు లక్షలు మాఫీ చేస్తా అన్నాడు.
లేవు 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 లేవు, ఏరే వాళ్ళు ఏరంటలే
ఆ,
ఏడ చేసినాడు చెప్పు, ఎక్కడ చేసినాడు?
వాళ్ళు మంచి లేడు, చేను పోయినాడు.
చేయలేదా?
ఏడ చేసినాడు?
లేదు లేదు, ఇక నీకు ఏమన్నా కావాలంటే ఎనిమిదిలు ఉన్నాయి, రేకులు ఉన్నాయి, రెడీగా ఉన్నాయి, చూస్తున్నారు.
అదేంటి Chandrababu అని ఈసారి నేనే గెలుస్తాను, నూట డెబ్బై స్థానం పులివెందుల కూడా నేనే గెలుస్తాను అంటున్నాడు కదా.
పులేందర్ ఇప్పుడు మా తెలంగాణ కూడా ఓడిపోయినాడు కూడా నేను గెలుస్తాను అన్నాడు.
ఇది ఇచ్చాడనుకుంటే మంచి సుందరరెడ్డి పునాది తీస్తున్నారు, దాంట్లో అడుగులు తెగుతారు.
కేసీఆర్ కేసీఆర్
ఓడిపోయినాడు కూడా నేను గెలుస్తా అన్నాడు.
ఆ.
మళ్ళీ ఇంకేంది, pawan kalyan కి ఒక సీటు కూడా రాలే, వాడు నేను గెలుస్తా అన్నాడు. ఒక సీటు కూడా రాలా.
ఆ.
ఆ మెలకొండ ఉండ అది ఒక బిర్రు బిర్రుగా ఉండేది, బిర్రు బాధ కొన్నాడు.
బా టీవీలో పడితే మంచి.
పాడదెంగ తెంగనే అంటే.
ఆ. ఓకే, మీకు మళ్ళీ Jagan వస్తేనే బాగుండు.